మార్పు కావాలని మేము డిసైడ్ చేసుకున్నామండి. 5 ఏళ్ళ నుంచి చూస్తున్నాము, ఒక ఛాన్స్ అని ఇచ్చాము. ఆ ఛాన్స్ ఇస్తే ఆయన వినియోగించుకోకపోగా ఇంకా ఉన్నది నాశనం చేసి పెట్టారు. ఇంకా జనాలకి విసుగొచ్చేసిందండి. ఇంకా మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఈ కూటమిని మాత్రం ఖచ్చితంగా గెలిపిస్తారు. విజయోత్సవంలో కూడా మళ్ళీ దీనికంటే ఇంకా డబల్ ఉంటుందండి. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మా మాధవి గారిని, మా పెమ్మసాని గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము. ఈ 20 రోజులు మేము అదే పనిలో ఉంటాం. మా ఆట శక్తి ఏంటో మేము చూపిస్తాం.
మేమన్నీ ఓన్గా వచ్చామండి. మొత్తం అందరం మొత్తం పసుపుతో పావనం చేసి శుద్ధి చేద్దామని డిసైడ్ అయిపోయాం ఈసారి. జై టీడీపీ.
ఎందుకని అలా శుద్ధి చేయాలన్నటువంటి ఆ నిర్ణయానికి వచ్చారు?
భ్రష్టు పట్టిందని మా ఉద్దేశం. భ్రష్టు పట్టినప్పుడు తెలిసి కూడా శుద్ధి చేయకపోతే అది it's not correct thought అనిపించింది. సో అది చెయ్యాలనే డిసైడ్ అయ్యాము. ఒక మహిళకి తోడుగా రావాలి అని చెప్పి మేమందరం కదిలి వచ్చామండి.
గుంటూరు పశ్చిమ గడ్డరా, గల్లా మాధవక్క అడ్డరా.